మీ పేరు కృష్ణ, మీరేమో కృష్ణవర్ణం ఉన్నవాళ్ళు స్థానిక భారతీయులు అంటున్నారు. కానీ వాళ్ళేమో మా దేవుళ్ళు కూడా కృష్ణవర్ణంలోనే ఉన్నారు, మా దేవుళ్ళు కూడా స్థానికులే అంటున్నారు. ఏమంటారు?
భారతదేశంలో దేవతల పుట్టుక యొక్క పరిణామ క్రమాన్ని మనం పరిశీలన చేస్తే రంగు ఏందో బయటపడుతుంది. ఇప్పుడున్న రంగు కాదు, అసలు రంగు ఏందనేది బయటపడుతుంది. కాబట్టి దేవుని పుట్టుక పరిణామ క్రమాలను చూడాలి. ఉదాహరణకి మనకు ముగ్గురు దేవుళ్ళు ఉన్నారు, విష్ణు, ఈశ్వర, బ్రహ్మ. మీరు చూడండి, శివుడు కాదు ఆయన రుద్రుడు. ఆ రుద్రుని ఏం చేశారంటే మార్చేసి తర్వాత కాలంలో శివుని చేశారు. అంటే పరిణామక్రమం, దేవుని యొక్క పరిణామక్రమం మారుతూ వస్తుంటుంది. అయితే శివుడు ఒరిజినల్గా లోకల్, కానీ ఆయన ఏం చేశారు, బ్రాహ్మణైజ్ చేసేశారు. బ్రాహ్మణైజ్ చేసేసి శివుణ్ణి విష్ణు ఈశ్వర బ్రహ్మల్లో ఒకరిని చేసి పడేశారు. అది జరిగేటటువంటి పరిణామం. అయితే ఉదాహరణకు రాముడు రాముడు మీరు రామాయణం ఎవరన్నా హిందీ రామాయణం చూశారా? సీరియల్గా వచ్చింది హిందీ రామాయణం. అందులో రాముడు తెల్లగుంటాడు, తెలుగు రామాయణంలో నల్లగుంటాడు. నీలమేఘఛాయ దేహము బోలువాడు, ధవలాబ్జ పత్ర నేత్రములవాడు, బాగైన ఎట్టి గుల్పములవాడు, దీర్ఘబాహులవాడు, రాముడి శుభలక్షణములవాడు, వరుస సౌమిత్రి బంగారు వన్యవాడు. ఒక దేవుణ్ణి లోకలైజ్ చేస్తే తప్ప నువ్వు ఒప్పుకోవు కదా, నీ కలర్లోకి మారితే తప్ప నువ్వు అతను అంగీకరించవు కదా. కాబట్టి రంగు మార్చేస్తారు. ఏముంది, సింపుల్ లాజిక్ అందులో. అట్లాగే శ్రీకృష్ణుడు, శ్రీకృష్ణుడు కూడా కలర్ మార్చేశారు. శ్రీకృష్ణుడు యదువంశం కాదు, గొల్ల కాదు ఆయన. వాస్తవంగా ఆయన పృష్ణి వంశానికి చెందినవాడు. పృష్ణి వంశం అంటే క్షత్రియ, క్షత్రియ అంటే రెడ్. కాబట్టి వాళ్ళ కలర్స్ను మన కలర్లోకి మారిస్తే మనం నమ్ముతాం కాబట్టి కలర్ చేంజ్ చేసేసి.
అంటే ఇది దేవుళ్ళ మత మార్పిడి అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఎందుకు కాదు మత మార్పిడి?
అదే ప్రశ్న.
ఒకటే ఒకటే ప్రశ్న. ఇప్పుడు పోతన ఉన్నాడు, పోతన తెలుసు కదా, పలికెడిది భాగవతమట పలికించడి వాడు రామభద్రుండట, నే పలికిన భవహరం బగునట, పలికెద వేరుండు గాథలు పలుకగనేలా పోతన చెప్తాడు. అలయంతి పురంబులో నగరిలో ఆమూల సౌదంబులో ఆదాపలన్ చెప్తుంటాడు కదా. ఇటువంటి సిరికిని చెప్పడుక్తా శంకు చక్రమున్ ధరింపడు, ఏమమ్మ ఓయమ్మ నీ కుమారుడు మా ఇళ్లను పాలు పెరుగు మననీయడమ్మ పోయేదమెక్కడికైనా మాయనుల సురభులాన మంజులవాని బెమ్మరపోతన. ఈయన వైష్ణవుడు, ఈయన వాస్తవానికి శైవుడు, శైవ మతస్థుడు. కానీ రాసింది ఏంటిది? భాగవతం. భాగవతం ఎవరికి సంబంధించింది? కృష్ణుడు. కృష్ణుడు అంటే ఎవరు? వైష్ణవుడు. వైష్ణవుడు అంటే ఎవరు? విష్ణువు. అంటే శైవ మతానికి చెందిన పోతన ఏమైపోయాడు? వైష్ణవుడయ్యాడు. అంటే ఏమైండు? మత మార్పిడి జరిగింది, కన్వర్షన్ జరిగింది. శైవ ఇంటూ వైష్ణవ మత మార్పిడి జరిగిందా లేదా? మీరు తిట్టాల్సి వస్తే పోతనని తిట్టాలి. ఇలా చెప్పండి మీరు, అరే మీరు తిట్టే పోతనని తిట్టుర్రా, మాకేం సంబంధం, వాడు శైవుడై వైష్ణవుడు ఎందుకైండో చెప్పాలి.
Simple logic, right?
మరి బ- బైబిల్ బయట నుంచి వచ్చింది కదా, బయట నుంచి వచ్చింది కాబట్టి దాన్ని గనక అనుసరిస్తే స్థానికుల సంస్కృతిని అనుసరించినట్లు కాదు, తల్లిపాలు దాగి తల్లురెమ్ము గుద్దినట్లు హిందూ మతాన్ని విడిచిపెడితే అనేది ఈరోజు మనకు ఎక్కువగా కనిపించే స్లోగన్. దాని గురించి మీ అభిప్రాయం ఏంది? అసలు మతం మారడము, మతం మారిన తర్వాత వచ్చే పరిణామాలు ఇవి ఓకేనా లేకపోతే దేశానికి విరోధమా?
Right. నెంబర్ వన్, బైబిల్ కల్చర్ను ఫాలో అయితే విదేశీ కల్చర్ను ఫాలో అయినట్టు, అంతేనా? రైట్, ఒప్పుకుంటాను, హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకుంటా, డౌట్ లేదు. కానీ మీరు చెప్పుతున్న వేద పురాణ సాహిత్యాన్ని ఫాలో అయితే కూడా విదేశీ కల్చరే కదా అది కూడా. మీరు కూడా ఈ దేశం నుంచి వచ్చిన వాళ్ళు కాదు, బయట దేశం నుంచి వచ్చారు. బైబిల్ ఎట్లయితే బయట నుంచి వచ్చిందో మీరు ఎట్లా బయట నుంచి వచ్చిండ్రు. కాబట్టి మీది అనుసరించిన అదే పద్ధతి. రెండు, ఇంకో ప్రశ్న ఏం వేశారు మీరు? ఒకవేళ బైబిల్ అనుసరిస్తున్న కల్చర్ ఏంటిది? నేను ఒక పాయింట్ వేస్తా. గాంధీ బొమ్మను పెడతాం ఇక్కడ, మీ ముందే పెడతా. ఇక్కడ అంబేద్కర్ బొమ్మను పెడతా. గాంధీ వేషం చూడండి మీరు, అంబేద్కర్ గారి వేషం చూడండి. మీకు ఎవరిని రెస్పెక్ట్ చేయాలనిపిస్తుందో చెప్పురి. ఎందుకు అనిపిస్తుంది నీకు? ఇంకో మాట కూడా చెప్తాను, నేను ఒకవేళ గోచి గొంగడి పెట్టుకొని వచ్చి నిలబడి మాట్లాడితే మీరు ఏమంటుంటారు? సో నువ్వు గోచి గొంగడి కల్చర్ చెప్పినా అదే వస్తుంది. బైబిల్ అయితే పాయింట్ షర్ట్ వేసుకుంటారు, రైట్? ఈ లెక్క ప్రకారంగా చేసినప్పుడు ఒకవేళ మీరు ఇండియన్ కల్చర్ని అనుసరించాలంటే వాస్తవంగా ఇండియన్ కల్చర్ అనుసరిస్తుంది ఎవరంటే మా వాళ్ళు. ఎట్లా? మా అమ్మలు ఇంకా చీర కడుతారు, మా నాయనలు ఇంకా దోవతలు కట్టుకొని తిరుగుతారు ఊర్లలో. మీరు చెప్పు, నిన్న అమెరికా పోయినావు మోడీ, ఏం వేసుకున్నావు చెప్పు ఇప్పుడు. ఎవరు అమెరికా పోయిన మోడీ గోచి పెట్టుకొని పోయిండా? నువ్వు ఇండియన్ కల్చర్ కాపాలనుకుంటే గోచి పెట్టుకొని పోవు అక్కడికి. నీ కోట్ ఎందుకు, బూట్ ఎందుకు, సూట్ ఎందుకు? ఇది అక్కడి నుంచి వచ్చింది, అది నీకు అక్కర్లేదు. సో కల్చర్ అనేటటువంటిది ఏది హూందాగుంటే అది స్వీకరించండి, ఏది హూందాగా ఏది గౌరవంగా ఉంటే అది స్వీకరించండి, అంతే.
సో
కానీ ఇందులో గౌరవం, నేను ఒక మాట చెప్తాను, మధ్యాహ్నం కూడా వస్తుంది. గాంధీ గారు రెండో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్కి వెళ్ళాడు. రెండో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ప్రపంచంలో అత్యంత గొప్ప స్పీకర్ ఎవరో తెలుసు కదా మీకు, Winston Churchill, the great orator in the world, Winston Churchill. గాంధీని చూసిండు, అంతవరకు గాంధీని ఆయన చూసిలేడు. ఆయన అనుకోండు గాంధీ అంటే బ్రిటిష్ వాళ్ళలాగా మంచిగా కోట్ వేసుకుంటాడు కావచ్చు. ఈ గాంధీ గోచి పెట్టుకుని ఇంతే ఉంది, రెండు జానాల గోసి, సంకన కర్ర, ఈ సంకన భగవద్గీత.
వచ్చేటోని చూసిండు, ఈ చర్చిలకి ఏం అర్థం అవ్వాలా? Who is this half naked fakir? ఈ బరిబత్తలు ఉన్న ఫకీరుడు ఎవడరా అన్నాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా వెళ్ళాడు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్కి. టై కట్టుకున్నాడు, కోట్ వేసుకున్నాడు, బూట్లు కట్టుకున్నాడు. ఏమి బాబాసాహెబ్ అంబేద్కర్ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్కి వెళ్ళి ఒక రెండు గంటలు మాట్లాడితే బ్రిటిష్ వాళ్ళ నుంచి మొదలుకొని ఇండియా నుంచి వచ్చిన ప్రతినిధులందరూ కూడా ముక్కును వేలేసుకున్నాడు. What a knowledge! Is the man of knowledge. Round table కాన్ఫరెన్స్లో భారత రాజ్యాంగ టైంలో ఆయన వచ్చిన ఉపన్యాసాలు విని నెహ్రూ బయటకు వచ్చి అన్నాడు, పార్లమెంట్ బయటకు వచ్చి ఏమన్నాడు? I heard the speeches of Doctor Ambedkar as fourth form student. ఎనిమిదో తరగతి చదివే పిల్లగాడు ఎట్లింటాడో నేను కూడా అంబేద్కర్ గారి ఉపన్యాసాలను అలా విన్నాను అన్నాడు. ఇప్పుడు చెప్పు, ఏ కల్చర్ను ఫాలో అయితే ఏమొస్తుందో? నేను అంటున్నా అది బైబిల్ కల్చరా, లేకపోతే ఖురాన్ కల్చరా, లేకపోతే వేదం కల్చరా కాదు. ఏది హూందాగా ఉంటే దాన్ని స్వీకరించండి, ఏది గౌరవంగా ఉంటే అది స్వీకరించండి, దాన్ని ఫాలో కాండి, అంతే.
రెండు మూడు ప్రశ్నలు ఉన్నాయన్నా, దానికి అన్నిటికీ సారాంశంగా అడుగుతాను.
ఓకే,
క్రైస్తవులు ఎందుకని రిజర్వేషన్ వైపుకు కొన్ని కొంతమంది మొగ్గు చూపరు అని అంటే, అది రాసేటప్పుడు మీరు హిందూ హిందువులు అని టిక్ టిక్ చేయాలి, నెంబర్ వన్. నెంబర్ టూ, చేసిన తర్వాత ఫలానా కులానికి చెందినవాడిని అని రాయాలి. అంటే ఒక మతాన్ని, ఒక కులాన్ని నేను ఆమోదిస్తున్నాను కాబట్టి నేను నాకు రిజర్వేషన్ వస్తుంది. ఒకవేళ నేను బీసీసీ అన్నటువంటి లేకపోతే క్రిస్టియన్ అని చెప్తే కూడా ఫార్మ్లో ఏం రాయాలి అని అంటే ఏ కులమో రాయాలి, ఏ కులం నుంచి క్రైస్తవుడు అయ్యావో రాయాలి, మతం దగ్గర మాత్రము క్రైస్తవుడు అని టిక్ కొట్టాలి. ఈ రెండిట్లో కూడా కుల వ్యవస్థే ఉంది.
సో
ఎస్సీగా ఉన్న కుల వ్యవస్థనే ఉంది, బీసీసీకి వచ్చిన కుల వ్యవస్థ వ్యవస్థనే ఉంది. క్రైస్తవులు దేన్ని ఆచరించాలంటారు?
రైట్, ప్రశ్న అద్భుతమైన ప్రశ్న, సమాధానం కూడా అది అట్లే అంత అంతే అద్భుతంగా ఉంటుందని నేను అనుకుంటున్నా. ఏమంటానంటే అసలు రిజర్వేషన్లు ఎందుకని అడుగుతున్నా మీకు? వై మీరు రిజర్వేషన్లు అడగకండి, ఆ బీసీసీ కూడా వద్దు మీకు. You have to compete with them. వానితో ఫైటింగ్ చేసి నువ్వు అక్కడికి వెళ్ళవాలి తప్ప నీకు రిజర్వేషన్లు అడగమని ఎవరు చెప్పారు? నేనేం రిజర్వేషన్లు అడగమని అట్లా రిజర్వేషన్లు అడిగే వాళ్ళని చిన్న చూపు చూడకండి అంటున్నా, రిజర్వేషన్లు అడిగే ఉద్యమాలను తక్కువ అంచనా వేయకండి అంటున్నా, రిజర్వేషన్లు అడిగే ఉద్యమాలను సానుభూతితో అర్థం చేసుకొని సపోర్ట్ చేయమంటున్నా. అంతేగాని మిమ్మల్ని రిజర్వేషన్ ఎవరు అడగమన్నారు? లేదు, మిమ్మల్ని మీరు రిజర్వేషన్ అడగకండి. ఫర్ ఎగ్జాంపుల్, నేను నా కొడుకు బిడ్డకు పుట్ట పుట్టి క్లా మూడో తరగతి క్లాస్కి వెళ్ళగానే ఇద్దరికి రిజర్వేషన్ తీసేశా. టీచర్ అడిగింది, ఏంటండి ఏదో ఒకటి ఉంటుంది, ఎందుకు ఉండాలో ఒకటి ఈ దేశంలో అని అడిగిన. ఎందుకు ఉండాలో ఒకటి?
క్లోజ్. మా పాప క్లాస్లో ఉంది. క్రిస్టియన్స్ లేండి అంటే అందరు లేచారు, మా పాప అట్లే కూర్చుందట. హిందువులు లేండి అంటే హిందువులు లేచారు, రాసుకుర్రు, కూర్చుంది. ముస్లింలు అంటే ముస్లింలు లేచి కూర్చుంది. ఈ ముగ్గురికి లేవలే పాప కూర్చుంది అట్లే. ఈ టీచర్ లేచి, ఏం ప్రియాంక ముగ్గురికి లేవో మరి ఎవరు నువ్వు అన్నాడు. మేడం మేము హ్యూమన్ బీయింగ్స్ మేడం అన్నది. ఈ అమ్మ టీచర్కి మెదడు పోయి వచ్చి ఫోన్ కొట్టింది నాకు వాళ్ళ ఆఫీస్ నుంచి, సార్ మీ పాప ఏమో మాట్లాడుతుంది సార్. ఏమైంది అమ్మా అన్న. హ్యూమన్ బీయింగ్స్ అంటూ సార్ మీ మనుషులం కాదా అన్నది. నేనేమన్నా అవునమ్మా మేమంటే మనుషులమే, మరి మీరు మీరు డిసైడ్ చేసుకోండి కాదో అవును. మీ పాప అంటే నువ్వు అంతకంటే ఎక్కువ మెంటల్ ఉన్నావు కదా అన్నది. మీరు మీకెందుకండి రిజర్వేషన్లు, you you leave it, మీరు వదిలేయండి, మీకు రిజర్వేషన్లు వద్దు. హంబుల్ రిక్వెస్ట్ మీ అన్నగా నేను చెప్పేది ఏంటంటే, మీ తమ్ముడిగా రిజర్వేషన్లు వదిలేయండి, మీకు వద్దు. You have to liberate from the caste, caste నుంచి బయటపడండి మీకు. కానీ నువ్వు ఏ స్థితి ఎందుకు పట్టబడ్డావో వాడు ఉండకూడదుగా, వాడు అందులో ఉండదుగా, వాడిని బయటకు లాగాల మనం, వాడిని కూడా లిబరేట్ చేయాలి. అందుకోసం ఈ పోరాటం జరగాలి. రెండోది ఏంటంటే నేను అధికారం కావాలన్నా మీకు మొదటి నుంచి నేను ఏం చెప్తున్నా, మీరు అధికారం కావండి. అధికారం ఎందుకు కావాలి? నీ మీద దాడి జరుగుతుంది, దాడి జరుగుద్దంటే అధికారం ఉండాలి చేతిలో. ఓకే, నీ మీద ఏం జరుగుతుంది? అన్యమతం అని ముద్ర వేస్తున్నారు, అది పోవాలంటే నీకు అధికారం కావాలి, ఇండియన్ కావాలని. కాబట్టి మీ పాలకులను కమ్మంటున్నా నేను. ఆఫ్టర్ ఆల్ రిజర్వేషన్లు ఎందుకే, పాలకులు అయిపోండి. Yes, the rulers of this country, the rulers of the state, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు కండి మీరు, అంతే తప్ప రిజర్వేషన్లు అయితే వద్దు నా దృష్టిలో, తీసేయండి, అసలు అవసరమే లే. రిజర్వేషన్ లేకపోతే బతకలేమా? నాకు చెప్పండి, అంబేద్కర్ గారికి ఏ రిజర్వేషన్ ఉంది? ఆయన టైంలో రిజర్వేషన్ ఉంది ఆయనకు? లేదే. పూలే గారికి ఏ రిజర్వేషన్ ఉంది? పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి పద్దెనిమిది వందల యాభై రెండు వరకు, పద్దెనిమిది వందల యాభై రెండు వరకు, పద్దెనిమిది వందల నలభై ఎనిమిది నుంచి పద్దెనిమిది వందల యాభై రెండు వరకు మహాత్మా జ్యోతిరావు పూలే అనే వ్యక్తి ఇరవై ఆరు పాఠశాలలు పెట్టాడు. ఏ రిజర్వేషన్ ఉంది? ఏ గవర్నమెంట్ సాయం చేసింది? ఇరవై ఆరు స్కూల్స్ నడిపించాడు. ఫస్ట్ విమెన్కు స్కూల్ పెట్టింది పూలేనే, ఫస్ట్ దళిత్ ఉమెన్కు చదువు చెప్పింది పూలేనే. వాళ్ళకేం రిజర్వేషన్ లేవు. మీ నాయన రిజర్వేషన్ లేవు, నువ్వు రిజర్వేషన్ లేవు, వద్దు. వన్స్ రిజర్వేషన్ అనుభవిస్తే దాన్ని వదిలేయండి. You have to compete with them. బ్రాహ్మడితో compete పడలేవా? పోటీ చేయలేవా? ఆయనతో? రెడ్డితో పోటీ పడలేవా? వెలమలతో పోటీ పడలేవా? కమ్మలతో పోటీ పడలేవా? పడలేదంటే నువ్వు ఒప్పుకుంటున్నావు ఏమని? I'm unfit, అంతేనా? నేను నీతో పోటీ పడలేనంటే నేను అన్ఫిట్ అని ఒప్పుకుంటున్నాను. రా నా దగ్గర తీసుకురా, ఎంతమంది బ్రాహ్మణులను తీసుకొని వస్తావో. వేదం, పురాణం, ఇతిహాసం, ఋగ్వేదం, సామవేదం, యజుర్వేదం, అథర్వణవేదం, బ్రహ్మపురాణం, గరుడ పురాణం, పద్మపురాణం, వైవర్తన పురాణం, రామాయణం, భారతం, ఇతిహాసం, పుస్తకం చూడకుండా ఇక్కడి నుంచి వంద పద్యాలు చదవకపోతే నేను చెప్తున్నాను, నా ముక్కు నేలకు రాసి వెళ్తా. పుస్తకం చూసులేదు. రైట్, మీ ఈ రాష్ట్రంలో ఉన్న ఏ బ్రాహ్మణైనా తీసుకొచ్చినా ఎదురుగా నిలబెట్టండి.
అసలు హిందూ మతం లేదని మీరు మొదట్లో ఉన్నారా? బిగినించున్నారా? హిందూ మతం అనేటటువంటిది లేదు. హిందూ మతం అనే పదం ఎనిమిదవ శతాబ్దంలో ప్రయోగించారు. అబుల్ ఫజల్ అనుకుంటా బహుశా, అబ్దుల్ అబుల్ ఫజల్ అనే ఒక చరిత్రకారుడు ఏం చేశారంటే హిందూ మతం అని ఇప్పుడున్న ఈ ఈ విష్ణు ఈశ్వర బ్రహ్మ ఈ వైదిక మతాన్ని అంతని కలిపి ఏం చేశారంటే హిందూ మతం అనే పేరుతో వాడాడు. అంటే ముస్లింలు వచ్చిన తర్వాత ఈ దేశంలో హిందూ మతం అనే పదం పుట్టింది. అంతకుముందు హిందూ మతం అనే పదం లేదు. ఇకపోతే అప్పుడు ఏ మతం ఉండేది దీనికి అంటున్నావా? భారతదేశంలో అప్పుడు ఉన్నటువంటి మతం ఏం మతం అంటే దానికి పేరు లేదు. ఎందుకు లేదంటే వాళ్ళు ఏం చేశారంటే చెట్టును పూజించారు. చెట్టు నీడ కనబడుతుంది, నీడకున్నారు, ఆ చెట్టు నీడేస్తుంది దేవుడు ఇది. నీటిని పూజించారు, ప్రాణం ఇస్తుంది, తింటున్నాం, భోజనాలు జరుగుతుంది కాబట్టి వాటర్ను మొక్కలు, అమ్మ గంగమ్మ నువ్వు దేవతవు, అందుకే మన వాళ్ళ పేర్లు గంగమ్మ ఉంటుంది చూడండి, గంగమ్మ దేవత పూజ చేస్తాం. చెరువు నిండగానే ఊళ్ళో వాళ్ళందరూ ఏం చేస్తారు, పోయి చెరువుకు పూజ చేసి వస్తారు, దున్నపోతున్న నరికి మంచిగా వండుకొని తినొస్తారు. వీళ్ళలాగా మంత్రాలు చదవడు, మంత్రాలేవే అది లేదు, దున్నపోతున్న నరకాల మంచిగా వండుకొని తిని రావాలి. దేవతకు తృప్తి, మనకు తృప్తి, స్వామి కార్యం స్వకార్యం రెండు ఒకసారి అయిపోతాయి. మూడవది మనం అన్నాన్ని మొక్కుతాం. ఇప్పుడు కూడా ఎవరైనా భోజనాలు పెట్టేటప్పుడు చూడండి, సాధారణంగా ఎస్సీ ఎస్టీ బీసీ కులాల్లో నేను ఏం గమనిస్తాను, వాళ్ళు ఏం చేస్తారంటే అన్నం ముద్ద చేసి మొట్టమొదటి ముద్ద తీసుకొని ఇలా అంటారు. అంటే అన్నం దేవుడు బతికిస్తుంది. అంటే మనిషి బ్రతకడానికి ఏదైతే అవసరమో వాటిని పూజించండి, వాడు ప్రకృతి దేవతలను ఆరాధించండి. కాబట్టి ఒక మతం అనేది ఒకటి లేదు, దానికో పేరు, దానికో నిర్దిష్టత. Not abstract god, abstract gods కావు.
ఒక్క నిమిషం అన్న అన్న ఒక్క నిమిషం, దాని దగ్గరికి వెళ్ళడానికి ముందు
ఎట్లా మొదలైందో చెప్తా. ఒక్క నీకు ఎక్స్ప్లెనేషన్ అంటే అంటే అంటరానితనం ఎట్లా మొదలైందంటే మొట్టమొదట భారతదేశానికి ఆర్యులు వచ్చారు. ఆర్యులు వచ్చినప్పుడు ఏం చేశారంటే వాళ్ళు మైనారిటీస్, మైనర్స్. వీళ్ళు మెజారిటీ ప్రజల్ని ఓడించాలంటే ఏం చేయాలి? ఏదో ఒక కుతంత్రం చేయాలి. అలా కుతంత్రాలు చేసి ఏం చేశారంటే ఈ దేశాన్ని మొత్తం ఆక్యుపై చేసుకోరు. అవన్నీ పేర్లు ఇప్పుడు నేను చెప్ప చాలా టైం పడుతుంది, దానికి గంట టైం పడుతుంది ఖచ్చితంగా. అంటే ఎట్లా ఒక చెరువు తెంపి చెరువు కట్టను తెంపేసేవాళ్ళు, దేవుని చేసేవాళ్ళు. ఇల్లు తగలబెట్టేసేవాళ్ళు, దేవుని చేసేవాళ్ళు, అగ్నిదేవుడు. ఇట్లా పేర్లు పెట్టి వాళ్ళందరినీ ఆక్యుపై చేసుకున్నారు. వీళ్ళ దగ్గర ఆయుధాలు లేవు, అధునాతనమైన ఆయుధాలు లేవు. ఆక్యుపై చేసుకున్నాక ఏం చేశారంటే వీడు మాట్లాడకుండా ఉండాలి అంటే వీళ్ళని విభజన చేయాలా, విభజన చేయాలంటే వీళ్ళకు చట్టం తేవాలి, దాన్నే రాజ్యాంగం అంటాం కదా మనం. అట్లా రాజ్యాంగం రాసుకున్నారు. ఆ రాజ్యాంగం ప్రకారమే నాలుగు వర్ణాలు పుట్టినాయి: బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. బ్రాహ్మణో అస్య ముఖమాసిత్ బాహురాజన్యకృతా ఊరు తదస్య యద్వైశ పదాభ్యాం శూద్రా నజాయతే. ఓకేనా? అట్లా ఆ నాలుగు కులాలను పుట్టుకొని ఆ నాలుగు కులాలకు కొన్ని అధికారాలు ఇచ్చేసి ఐ నాలుగో కులమైనటువంటి శూద్రులను అట్టిపెట్టేశారు. ఇట్లా కొంతకాలం గడిచింది. గడిచిన తర్వాత భారతదేశానికి చిన్న చిన్న రాజ్యాలు పోయి పెద్ద రాజ్యాలు వచ్చినాయి. నువ్వు అంటున్నావుగా జంబూదీపం అని, అది ఎప్పుడు రాజ్యం కాదు, వట్టిదే మన వాళ్ళు అనుకుంటారు అట్లా. భారతదేశం అనే దేశం ఒకటి లేదు, భారతదేశం అనే ఒక దేశం లేదు. ఎందుకు లేదు? షోడశ షోడశ మహాజనపదాలు, అస్సక, అస్మక, తర్వాత అవంతిక, అట్లా పోతే కుంతల, మగధ, అట్లాగే కోసల, అయోధ్య, ఇట్లా దేశాలు ఓ వంద దేశాలు, వెయ్యి దేశాలు. కాబట్టి భారతదేశం అనేది ఒకటి లేదు. తర్వాత తర్వాత కాలంలో బ్రిటిష్ వాళ్ళ నుంచి తట్టుకోవడానికి, బ్రిటిష్ వాళ్ళ నుంచి డిఫెన్స్ కొట్టుకోవడం కోసం వీళ్ళు ఏం చేశారంటే, హిందువులం మేము మెజారిటీ, మా దేశం భారతదేశము, అఖండ భారతదేశం అని పేర్లు తీసుకొచ్చారు. అఖండ భారతదేశం అనేది నాలుగు సార్లు వచ్చింది దేశంలో. నెంబర్ వన్ ఎవడు? చాణక్యుడు తీసుకొచ్చాడు. మగధ సామ్రాజ్యంలో మౌర్య సామ్రాజ్య స్థాపన కంటే ముందు అఖండ భారతదేశం అని అఖండ భారత్ పేరుతో చాణక్యుడు వచ్చాడు. తర్వాత ఇంకా చాలా వచ్చినాయి. ఇప్పుడు కూడా మన అఖండ భారత్ అంటున్నారు కదా, మోడీ షా ఏమంటున్నారు, అఖండ భారత్ అంటున్నారు. సో అంటరానితనం ఎక్కడ వచ్చిందో చెప్తా. అట్లా వచ్చిన తర్వాత భారతదేశానికి బుద్ధుడు వచ్చాడు. ఐదు వందల ఎప్పుడు నలభై మూడులో ఐదు వందల నలభై మూడులో బుద్ధుడు వచ్చి ఏం చేశాడంటే, ఈ దేశంలో మొత్తం కులం మతం లేదు అని చెప్పేసి, యజ్ఞయాగాలు లేవని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం చేశాడు. అప్పుడు ఈ కులాల వాళ్ళందరూ ఏం చేశారంటే, వర్ణాల వాళ్ళు, అప్పుడు ఈ వర్ణాల వాళ్ళందరూ ఏం చేశారంటే బౌద్ధంలోకి వెళ్ళిపోయారు. ఎంతమంది బౌద్ధులు అంటే ఒకటే రోజు ఆరు లక్షల మంది బ్రాహ్మణులు బౌద్ధం తీసుకున్నారు. ఆరు లక్షల మంది ఒకటే రోజు బౌద్ధం కన్వర్షన్ మేం చేస్తున్నావా? క్రీస్తు పూర్వం నూట ఎనభైలో కన్వర్షన్ జరిగిందిరా మీది. ఆరు లక్షల మంది మొత్తం అందులోకి వెళ్ళిపోయారు. ఏది బాగుంటే అందులోకి వెళ్తారు వాళ్ళు. బౌద్ధంలోకి వచ్చేసారు. బౌద్ధంలోకి వచ్చిన తర్వాత మొత్తం వ్యవస్థ అంతా సమానం అయిపోయింది. అశోకుని కాలంలో చూశారు కదా, పద్నాలుగు శిలాశాసనాలు, కులం అనేది లేకుండా సన్నగిల్లిపోయింది, నామమాత్రంగా ఉంది. అప్పుడు అశోకుని మునిమనవాడు బృహద్రథుడు, ఏం పేరు? బృహద్రథ. ఈ బృహద్రథుడు అనేవాడు రాజు అయినప్పుడు ఆయన దగ్గర ఒక పనివాడు చేరిండు, వాని పేరే పుష్యమిత్రుడు. ఆ పుష్యమిత్రుడు అనేవాడు అశోకుని బామర్ది. వాడి దగ్గర ఆయన దగ్గర చేరి మెల్లగా, బ్రాహ్మణుడు ఆయన, మెల్ల మెల్లగా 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 ఏం చేశాడు, సైర్వ సైన్యాధ్యక్షుడు అయ్యాడు. అంటే commander in chief, army head అయ్యాడు. వాళ్ళిద్దరు ఒకరోజు పరేడ్ గ్రౌండ్లో నమస్కారం పెడతా ఉన్నారు. ఇక్కడ బృహద్రథుడు ఉన్నాడు మనోడు, బృహద్రథుడు మనోడు బుద్ధరాజు బౌద్ధుడు, ఆ పక్కనే పుష్యమిత్ర శుంగుడు ఉన్నాడు. వాడేమో మంచిగా హాయిగా సైనిక వందనం చేస్తున్నాడు. వీడు కత్తి వరలో కత్తి తీసి తల నరికేసాడు, తల నరికేసిండు. బృహద్రథుని తల ఎగిరి నేల మీద పడ్డది. అప్పుడు ప్రకటన చేసిండు, బృహద్రథ మరగయ, బృహద్రథుడు చచ్చిపోయాడు, నేను రాజునవుతున్నాను. పుష్యమిత్ర శుంగ, శృంగ కాదు శుంగ, ఆ పుష్యమిత్ర శుంగుడే శ్రీరాముడు. సంజయ్క ఆ పుష్యమిత్ర శుంగుడు రాజు అయిన తర్వాత ఏం చేశాడంటే నూరు యాగాలు చేశాడు. నూరు యాగాలు చేసి తిరిగి మళ్ళా హిందూ మతాన్ని, బ్రాహ్మణ మతాన్ని పునరుద్ధరించాడు. అప్పుడు ఎవడైతే కన్వర్ట్ కాలేదో వాళ్ళందరూ అంటరాని వాళ్ళు అయ్యారు. అర్థమైందా? నియో అన్టచబుల్స్. ఒక్క నిమిషం, బౌద్ధంలోకి రీకన్వర్షన్ కాని వాళ్ళంతా అంటరాని వాళ్ళుగా మిలిగిపోయారు. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమన్నాడంటే, బహుశా అంటరానితనం అనేది క్రీస్తు శకం నాలుగో శతాబ్దం నుంచి క్రీస్తు శకం ఎనిమిదో శతాబ్దం మధ్య భారతదేశానికి పరిచయం అయి ఉంటుంది. అంటే గుప్తుల కాలంలో ఇది విపరీతమైంది, స్టాగ్నెట్ అయింది క్యాస్ట్ సిస్టమ్ అని చెప్పాడు. దట్స్ అదర్స్ ఉంటుంది అక్కడ, అది అదర్స్ ఉంటుంది, మీరు అది గుర్తించట్లేదు. ఎస్సీ కాలం ఉంటుంది, ఎస్టీ కాలం ఉంటుంది, బీసీ కాలం ఉంటుంది, బీసీ ఏబీసీడీ ఉంటుంది, తర్వాత అదర్స్ కూడా ఉంటుంది. మనం open competition, O C, okay, general open competition. O C అంటే ఎఫ్సి కాదు, ఎఫ్సి వేరే. ఎఫ్సి అంటే రెడ్డి, కమ్మ, కాపు వాళ్ళు వస్తారు. కానీ ఓసీ అదర్ అదర్ కాస్ట్ లేదా open competition.
Category, other category.
Yes, open కాంపిటీషన్లో ఉంటాం మనం. ఎందుకు కావాలి అసలు రిజర్వేషన్? ఇప్పుడు క్యాస్ట్ ఎందుకు పెట్టాలి కాతమ్ముడు? క్యాస్ట్ ఎందుకు? క్యాస్ట్ దేనికోసం? ఆగా, క్యాస్ట్ దేనికోసం? రిజర్వేషన్. రిజర్వేషన్ ఎందుకు అన్నప్పుడు ఇక క్యాస్ట్ ఎందుకు? ఎందుకు ఉండకూడదు? నేను అదే చెప్తున్నాను. ఆయనే ఉండొద్దు అంటున్నాడు, బీసీసీకి మారుతా అంటున్నాడు, నువ్వు ఎంజాయ్ చేయంటున్నాను నేను.
Right, okay. Yeah సోదర, ఒక నిమిషం బ్రదర్.
నువ్వు అసలు ఆ పేరే పెట్టుకోకు అంటున్నా.
బ్రదర్ మీ question. Yes please brother, plus wait wait చేయాలి బ్రదర్. బ్రదర్ మీ క్వశ్చన్ అడగండి.
అప్పుడు అంటుర్రా? ఇప్పుడా? ఇప్పుడు చెప్ప, ఇప్పుడు నేను తర్వాత మాట్లాడతా. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ గురించి నేను తర్వాత మాట్లాడతా. అప్పుడు ఎట్లా ఉండేది అంటే, ఇండియన్ క్రిస్టియన్ అనేటటువంటి వాళ్ళంతా కూడా బ్రాహ్మణులే. ఓకే, కేరళలో ఉన్న బ్రాహ్మణులు, తమిళనాడులో ఉన్నటువంటి బ్రాహ్మణులు, దేశంలో అక్కడక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులంతా కన్వర్ట్ అయిన వాళ్ళంతా బ్రాహ్మణులే. అప్పుడు క్రిస్టియన్ అంటే బ్రాహ్మణ్సే, ఎస్సీ లెవెల్ కన్వర్ట్ కాలా. ఓకేనా? కాబట్టి అసలు ఆనాడు ఉన్నటువంటి ఇండియన్ క్రిస్టియన్ అనేటటువంటి వాళ్ళంతా బ్రాహ్మణ వర్గాలే. ఇప్పుడు ఆయన రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్కి వెళ్ళినటువంటి వాడు, రాజ్యాంగ పరిషత్తులో కూర్చున్నటువంటి ముఖర్జీ వాళ్ళంతా కూడా, ఆంటోనీ వాళ్ళంతా కూడా బ్రాహ్మణులే. They are not scheduled caste. పంతొమ్మిది వందల తొమ్మిది సంగతి చెప్తున్నాను, ఆయన అడిగిన తొమ్మిది సంగతి. నా అప్పటి మట్టుకు నేను ఇప్పటి అనట్లా, నేను అదే చెప్తున్నాను కదా. ఇప్పుడు ఆయన ఇండియన్ క్రిస్టియన్స్ డిమాండ్ వచ్చినప్పుడు ఏ బేస్ మీద వచ్చారు అని అడుగుతున్నాడు ఆయన. అందుకే ఇప్పటిది నేను మధ్యాహ్నం చెప్తా అని చెప్పా. ఇప్పుడు క్రిస్టియన్స్ ఉంటారు, నేను కాదని అట్లా అంట, కానీ తొమ్మిది నాటి సంగతి. నేను ఏమంటే మనం దాన్ని ఒప్పుకునేదే లేదు. ఒకవేళ వాడు ఇస్తా అంటే కూడా మనం రాజ్యాంగం ప్రకారం ఆ కోర్టులో వేస్తే పదిహేను రోజుల్లో నీకు క్యాస్ట్ సర్టిఫికేట్ వస్తుంది.
అవును. సో
నువ్వు అసలు ఎందుకు అంటే హక్కులను గుర్తించట్లే. ఫస్ట్ మనం ఏం చేయాలి, నీకు వచ్చే సర్టిఫికేట్ ఇవ్వాలా? కోర్టులో ఒక అప్లికేషన్ వేయండి, నేను హైకోర్టు అడ్వకేట్ను, నా దగ్గర రండి, నేను అఫిడేవిట్ చేయించేసి రెండు వారం రోజుల్లో నీకు క్యాస్ట్ సర్టిఫికేట్ ఇప్పిస్తాను.
రేపు ఒక ఇంకో విషయం జాగ్రత్తగా ఒకసారి వినండి. చాలా మందిలో ఉన్న కన్ఫ్యూజన్ ఏంటంటే బీసీసీలో ఉండాలా, ఎస్సీలో ఉండాలా, ఎస్సీలో ఉండాలా, బీసీసీలో ఉండాలా. అన్న చెప్పే క్లారిటీ, అన్న చెప్పేది చాలా క్లియర్ గా సింపుల్ గా ఏం చెప్తున్నాడు అని అంటే, ఎవరైతే ఎస్సీలో ఉంటున్నారో వారిని చిన్న చూపు చూడకండి.
ఉండండి, ప్లస్
ఎవరైతే నాకు అసలు కులమే వద్దు అని అనుకుంటున్నారో వారు అన్ని విడిచిపెట్టండి.
వదిలేయండి.
బీసీసీ కూడా వద్దు, బీసీసీ కూడా కులమే కదా, అది కూడా వద్దు అంటున్నాడు. ఇంత చిన్న విషయం అర్థం కావట్లేదా ఎవరికైనా? చేయొద్దండి.
ఇప్పుడు ఆ తమ్ముడు ఏమంటే క్రిస్టియన్స్ ఉండొద్దు అంటే ఉండు, నువ్వు క్రిస్టియన్ ఎస్సీ ఉండు, స్వేచ్ఛ ఉంది లేదని మనం అనుకుంటున్నాం. ఉంది, నువ్వు ఇష్టం, క్రిస్టియన్ అవుతావా, బుద్ధిస్టు అవుతావా, ముస్లిం అవుతావా, నీ ఇష్టం, ఆ స్వేచ్ఛ ఉంది. ఎవడా ఏం పేరు అని పేరు ఏదో పేరు చెప్పినావు, ఎవడే వాడు? వాడు రాజ్యాంగమా?
వాడు ఏమైనా ఎమ్మెల్యేనా? వాడు ఏమైనా సుప్రీంకోర్టా? నాన్ సెన్స్. వాడికేం సంబంధం? వాడికి హక్కు, వాడికి ఒకసారి నాకు దొరికితే చెప్తా వాడి సంగతి ఎవడో. వాడికేం సంబంధం? వాడికేం వాడు అసలు ఎవడు వాడు వాడిని పట్టుకుని సార్ డిలీట్ హిమ్. అదెక్కడిది? మనకు స్వేచ్ఛ ఉంది. ఇరవై ఐదు ఆర్టికల్ ప్రకారం ఏమైనా తీసుకో, నీ ఇష్టం. నువ్వు ఒకటి ఒకటి గమనించు తమ్ముడు, ఇప్పుడు వాడు వచ్చి నువ్వు ఏ క్యాస్ట్లో ఉన్నావు అని నిన్ను అడిగినప్పుడు కదా నీ సమాధానం. అసలు వాడికి అవి అడిగే అవకాశం ఎందుకు ఇస్తున్నావు నువ్వు? ఫస్ట్ నువ్వు వాడికి అడిగే అవకాశం ఇయ్యద్దు. నా ఇష్టం రా, నేను క్రిస్టియన్ ఉంటా, ఓకే, రేపు బౌద్ధుని అవుతా, ఎల్లుండి ముస్లిం అవుతా, మళ్ళా తెల్లారి వచ్చిన తర్వాత మళ్ళీ క్రిస్టియన్ అవుతా, నీకెందుకు రా? That is my right. Am I right or not? ఇప్పుడు ఇప్పుడు ఉదాహరణ కాదండి, ఒక ఉదాహరణ, ఒక్క నిమిషం అన్నా, నేనేమంటున్నా, పొరపాటున వాడు ఇప్పుడు వస్తాడు, ఎవడో పేరు చెప్పినోడు వస్తాడు, నన్ను జై శ్రీరామ్ అని అంటాడు. నేను జై శ్రీరామ్ అన్నా నోటి నుంచి, లోపల హల్లెలూయా అన్నా అనుకో, ఏం చేస్తావు? నోటితోటి జై శ్రీరామ్ అని లోపల మనసు హల్లెలూయా అంటే ఏం చేస్తావు? అంతే. బోల్ బదల్తీ హై, బోల్తీ నహీ బదల్తీ హై, బోల్ బదల్తీ హై, బోల్తీ నహీ బదల్తీ హై. నువ్వు ఈ శరీరాన్ని మార్చగలవేమో కానీ లోపల మనసుని ఎట్లా మారుస్తావు? ఇప్పుడు ఈయన మారుతామంటే మారుతాడా? ఎందుకు మారుతాడు చెప్పు? So first you determine yourself. నువ్వు ఎట్లా ఉండాలనుకుంటున్నావు నువ్వు డిసైడ్గా. అది అందుకే, ఇది అందుకే, ఇది జరిగేది అందుకే, ఇది ఇది జరిగేది అందుకే.
భేదాభిప్రాయాలు, ఇంకో విషయము, భేదాభిప్రాయాలు రాలేదు, భేదాభిప్రాయాలు సృష్టిస్తున్నారు.
ఏం రాలే. ఎవరో చెప్పింది ఆగాదు, ఒక్క నిమిషం ఉండు.
ఇది సృష్టించేది.
ఎవరు చెప్పింది నీకు భేదాభిప్రాయాలు వచ్చినాయని? నేనున్నా, నేను బుద్ధిస్ట్ను, తెల్లారితే క్రిస్టియన్ను, మళ్ళీ తెల్లారితే బుద్ధిస్ట్ను, ఎక్కువ మాట్లాడితే అంబేద్కరిస్ట్ను. ఓకే, నేను చెప్తా. నేను మా తమ్ముడు ఉన్నాడు, నా నా తోడబుట్టినవాడే వాడు. శనివారం ఆదివారం లక్ష రూపాయలు కోటి రూపాయలు ఇస్తాంటే కూడా తీసుకోడు, పోయి చర్చిలో కూర్చుంటాడు. నేను పోయినంటే కూడా రాడు వాడు. మా ఇద్దరి మధ్యన భేదాభిప్రాయాలు వచ్చినాయా? ఏం రాలేదే. హాయిగా రోజు సాయంత్రం మాట్లాడుకుంటాం, పొద్దున మాట్లాడుకుంటాం మేము. ఇద్దరు ఒకే దగ్గర కూర్చొని ఇంటికి పోయినామంటే మంచిగా ఒక మంచి కోడి పుంజుని తీసుకొని కోసుకొని తినొస్తా నేను, వాడు కూడా నా దాంట్లో తింటాడు. ఏం రాలే, భేదాభిప్రాయాలు ఎక్కడ వచ్చినాయి? వాడు సృష్టించిండు, వాళ్ళ మాయలో పడ్డారు మీరు. నేను చెప్పేది ఏంటంటే ఈ ఆర్ఎస్ఎస్ విశ్వ హిందూ పరిషత్తు హిందూ మతం వాళ్ళు పుట్టించిన భ్రమలో పడి దాంట్లో కొట్లాడుతున్నారు మీరు. దాంట్లోకి వెళ్ళి బయటికి వెళ్తే నువ్వు హాయిగా ఉంటావు, దర్జాగా ఉంటావు, నా ఇష్టం రా అంటావు, అంతే, ఒకటే మాట.
సో దయచేసి దీని తర్వాత ప్రశ్నలు అడగండి.
That's it.
భోజనం కూడా వచ్చేసింది.
అడే వాడు ఇప్పటికి ఎలా ఉన్నాడు? అట్లనే ఉండు, అట్లనే ఉండు ఇప్పుడు.
ఒక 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 విషయం సోదరా, మీరు బీసీసీలోకి వెళ్ళినా కులంలోనే ఉంటారు.
You enjoy yourself, అంతే.
ఇది విషయం విషయం గుర్తుంచుకోండి. ఎస్సీలో ఉన్నా కులంలోనే ఉంటారు. మీరు కులం ఎందుకు వద్దనుకుంటున్నారు అని అంటే క్రైస్తవ్యం చెప్పింది కాబట్టి, అంతేనా? సో క్రైస్తవుడు అవ్వాలి, కులం వద్దు అన్నది మీరు ఏ స్థితిలో ఉండి తీసుకున్నారో అది తీసుకున్నాక మీ సొంత నిర్ణయం, తీసుకుని బయటకు వచ్చేయండి, అంతే.
నీ మీద ఆధారపడి ఉంటుంది అది. That's it.
దాని దాని మించి ఏం ప్రాబ్లం లేదు, మీ చిత్తం, మీ ఇష్టం.
Supreme court supreme court తీర్పు ఏముందంటే, ఒక పుట్టిన మనిషి ఏ కులాన్ని స్వీకరించాలో కూడా వాని ఇష్టం అని చెప్పింది. అసలు అది ఇంకా పెద్ద మాట, ఇక అది మనకు అర్థం కాదు కాబట్టి వదిలేసిన. Okay, thank you, thank you very much.
Thank you very much అండి.
భోజనం ఉంది, తర్వాత మధ్యాహ్నం సెషన్.
భోజనం ఉంది, దయచేసి.